నంద్యాల జిల్లాలోని కొన్ని నెలలుగా టీడీపీ అధ్యక్ష పీఠంపై నెలకొన్న ఉత్కంఠ వీడింది సామాజిక వర్గాలు రాజకీయ సమీకరణలను పరిగణనలోకి తీసుకుని టీడీపీ హైకమాండ్ మంగళవారం తుది జాబితాను సిద్దం చేసింది అందులో నంద్యాల జిల్లా అధ్యక్షుడిగా స్పీడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ ధర్మవరం సుబ్బారెడ్డి దాదాపుగా ఖరారు చేసింది ఏడాది ఆగస్టులో త్రిసభ్య కమిటీ ఆశా ఊహల నుంచి అధ్యక్ష పీఠం కోసం దరఖాస్తులు స్వీకరించి సమగ్ర నివేదికను పార్టీ పెద్దలకు అందజేసింది వివిధ కారణాల నేపథ్యంలో జిల్లాల వారీగా అధ్యక్ష పదవులు ఖరారు అంశం పలుమార్లు వాయిదా పడుతూ వచ్చింది అయితే తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు సైతం రాష్ట వ్యాప్తంగా త్రిసభ్య కమిటీ సభ్యులతో సమీక్షించి జిల్లాల వారీగా అధ్యక్ష పదవులను ఖరారు చేశారు ఈ నేపథ్యంలో నంద్యాల జిల్లా అధ్యక్ష స్థానానికి ధర్మవరం సుబ్బారెడ్డి పేరును చంద్రబాబు ఫైనల్ చేసినట్లు సమాచారం ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎన్ఎండి ఫిరోజ్ కు మరోసారి అవకాశం దక్కనుంది అదేవిధంగా త్వరలో నలభై మందితో కూడిన జిల్లా కమిటీ జాబితా విడుదల కానుంది